మీరు ఇందాక అన్నారు, అది జ్ఞానదంతం కదా మీరు అన్నది, అంతేనా?
Wisdom teeth.
Wisdom teeth అన్నారు. విజ్డమ్ టీత్ జనరల్గా ఇంతకు ముందు మరి మా అమ్మ వాళ్ళు ఎప్పుడూ పీకి చేసుకున్న సందర్భాలు నేను చూడలేదు. ఇప్పుడు చూస్తేనేమో జ్ఞానదంతం వచ్చింది, ఇది రప్చర్ అవుతుంది, గమ్ముకి ఇబ్బంది అవుతుంది, ముందు పళ్ళంత వస్తుంది, లేదా క్రాస్గా ఉంది, డిస్టర్బ్ అవుతుంది, మొత్తం తీసేయాలి అంటున్నారు. సో ఎందుకు తీసేస్తున్నాం నిజంగా? మరి పాత తరంలో లేనిది ఇప్పుడు ఎందుకు తీసేస్తున్నాం? అది సేఫేనా మీ ఉద్దేశ ప్రకారం అంటే?
సో యా, మీ మదర్కి ఎత్తుపళ్ళు ఉండుండవు, అది ఒక రీజన్. తర్వాత విజ్డమ్ టీత్ అనేది అందరికీ వస్తాయి. 18 to 22 years మధ్యలో విజ్డమ్ టీత్ ఎరప్ట్ అవుతాయి. సో విజ్డమ్ టీత్ ఎరప్ట్ అవటానికి సర్టెన్ స్పేస్ కావాలి బోన్లో. సో రాను రాను ఎవల్యూషన్లో ఏమవుతుందంటే బోన్ సైజ్ తగ్గిపోయి టీత్ సైజ్ పెరుగుతూ ఉంది. సో ఆ ఎవల్యూషన్లో బోన్ సైజ్ తగ్గిపోయేసరికి విజ్డమ్ టీత్ బయటికి రావడానికి ప్లేస్ ఉండట్లేదు. సో ఎప్పుడైతే విజ్డమ్ టీత్ బయటికి రావడానికి స్పేస్ ఉండట్లేదో that causes pressure on the adjacent tooth. So కొన్నిసార్లు ఏమవుతుందంటే అది పక్క టూత్ని ప్రెషరైజ్ చేసుకుంటా బయటకు వస్తూ ఉంటుంది, లేదా వెనక్కి టిల్ట్ అయ్యి వెనక బోన్ని ప్రెషర్ పెడతా ఉంటుంది. సో బట్ అది బయటకు రావడానికి అయితే ప్లేస్ ఉండదు కాబట్టి it causes problems to the patients. So jaw size చిన్నగా ఉండి టూత్ సైజ్ పెద్దగా ఉంటే విజ్డమ్ టీత్ డెఫినెట్గా ఇంపాక్షన్ ఉంటుంది. So any wisdom teeth 18 to 22 years వరకు రాకపోతే ఇంపాక్టెడ్ ఎయిట్ అని అంటాం, అంటే it will not come out. So wisdom teeth నార్మల్గా ఎరప్ట్ అయిపోయి బాగా ఆర్చ్లో ఉంటే కనుక విజ్డమ్ టీత్ తీయాల్సిన పని లేదు.